V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మ్మ్. మ్మ్. ఆ. మ్మ్. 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 హాయ్ హాయ్. మ్మ్. మ్మ్.
హా. ఒరేయ్, ఇదే మా బృందావనం.
నైస్.
హిమాలయాల్లో చల్లదనం, గులాబ్ జాములో తీయదనం రెండూ కలబోసి నేను మా ఆవిడ ఉండే ప్రశాంత నిలయం.
అదృష్టవంతుడివి.
అంతేకాదురా, మా ఆవిడ్ని పరిచయం చేసే ముందు తన గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటది?
పత్తరే మార్కు తంగం.
అంటే?
ఆ పదహారణాల తెలుగింటి ఆడపడుచు.
ఓహ్,
మన తెలుగువారి సంప్రదాయాన్ని చూడాలన్నా నేర్చుకోవాలన్నా మా ఆవిడ్ని చూసే నేర్చుకోవాలని గర్వంగా గుండె మీద చేసి చెప్పగలను. చూసిన తర్వాత నేను చెప్పింది చాలా తక్కువ నువ్వే ఒప్పుకుంటావు. మన ఫ్రెండ్స్ ఎవరొచ్చినా సరే మర్యాదల్లో ముంచి తేల్చేస్తుందిరా. నువ్వు కాదనకూడదు, తను ఫీల్ అవుతుంది.
ఓకే, అలాగే.
ఓకే, కమాన్ సుందు, నీ కళ్ళతో నువ్వే చూద్దు గాని కమాన్.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ ఆవిడ సింపుల్గా రియల్గా నువ్వు చెప్పినట్టుగానే పదహారు తెలుగు పిల్లలా ఉంది.
అది తెలుగు పిల్ల కాదు, మా ఇంటి పని పిల్ల.
పాప మరి మీ ఆవిడ?
ఈవిడ మీ ఆవిడ?
ఈవిడే, కానీ ఈవిడ కాదు. సుందరి, ఏంటిది?
కనపట్టలేదా? రమ్మి.
నువ్వో పిల్లోడికి మమ్మీ, ఎవడి డమ్మి?
మీరెందుకు లేచారు? కూర్చోండి.
మీరు పేక పంచండి సార్.
పేక పంచితే పీక నొక్కుతా. ఏంటి ఈ ఆటలు?
మీరు ఆడే ఆటల కంటేనా?
అరే పేకేంటి ఇలా పడింది? జాకి క్వీను కింగు సీక్వెన్స్ ఉంది, జోకర్ చూసుకో.
మిమ్మల్ని చూశాక ప్రత్యేకంగా ఇంకో జోకర్ని చూడాలా?
షో
రాంగ్ షో. లైఫ్ ఏది?
అతనికి లైఫ్ లేకపోతే నా లైఫ్ ఇస్తాను, తీసుకోండి.
Thanks అండి, thank you thank you thank you.
నువ్వు నా వైఫ్ అన్న సంగతి మర్చిపోకు.
హస్బెండ్ మిఠాయి కొట్టు పెడితే వైఫ్ డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టడంలో తప్పులేదు కదండి.
బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగా చెప్పారు.
నోర్మొయ్ అంటే ఏంటే?
ఏముంది, మొగుడు మెయింటెనెన్స్ కి తగ్గట్టుగా పెళ్ళం మెయింటెనెన్స్ ఉండాలి కదా, ఏమంటారు?
మీరేమంటే నేను అదే అంట, సేమ్ టు సేమ్.
నేను వెళ్ళొస్తాలే,
నువ్వు ఆగరా. సుందరి, వీడు రాఘవ, నా బెస్ట్ ఫ్రెండ్.
ఫ్రెష్ జ్యూస్ తీసుకురా.
చెప్పాను కదా, అతిథి మర్యాదలు బ్రహ్మాండంగా చేస్తుంది.
జ్యూస్ ఆయనకి కాదు, ఈయనకి.
నాకా?
మరి నా ఫ్రెండ్కి?
బాత్రూంలో ఫినాయిలు, కిచెన్లో కిరసనాయిలు ఉన్నాయి, పుచ్చుకుంటారేమో అడగండి.
నా టైం బాగాలేదు, నేను వస్తారా?
ఒరే టైం they ఉందిరా, టైం మనకు కావాల్సినట్టుగా మార్చుకోవచ్చు. ఇప్పుడు వెళ్ళిపోతానంటావేంట్రా రాఘవ? ఒరే జ్యూస్ కావాలంటే నేను తీసిస్తాను రా.
మమ్మీ పక్కింటి వాళ్ళని ఏమని పిలవాలి? ఏ బాబాయ్, B uncle, C sir, D యారా.
కోన.
ఏంటమ్మా ఎప్పుడు ఇందులో లేనివే చెప్తావు?
కొత్త విషయాలు తెలుసుకోవాలరా.
కోన అంటే ఏంటమ్మా?
కొత్త నాన్న.
నేను తట్టుకోలేను. రే నాన్న, రే I love you రా. పుచ్చుకు పుచ్చుకు పుచ్చుకు. కొత్త నాన్న. A beautiful family in Discovery Channel.
తలిపేసిందేంటి?
Love all.
హే కోన బలే కొట్టాడు, కోన బలే కొట్టాడు, కోన బలే కొట్టాడు. ఏ మమ్మీ పానాన్ని బలే కొట్టింది, ఏ మమ్మీ పానాన్ని బలే కొట్టింది.
పానా అంటే పాత నాన్న.
పోతున్నా ఉన్నా మీరే రెడీ?
వాడెవడు?
Love to.
ఏంటో లవ్ అంతా మా మేడం గారి సైడే ఉంది.
నా సైడ్ కూడా బోల్డ్ అంతుంది. యా
సూపర్ షాట్. తన ఏజ్ ని కూడా మర్చిపోయి బుల్లబ్బాయి టీనేజ్ బాయ్ లా షాట్ కొట్టాడు. Well taken by Sundari. Sundari తన నైపుణ్యం మొత్తం ప్రదర్శిస్తుంది.
ప్రదర్శిస్తుంది నైపుణ్యాన్ని కాదు, ఒళ్ళుని.
ఈ మాత్రం మెయింటెనెన్స్ లేకపోతే చూసేవాళ్ళకి ఎంజాయ్మెంట్ ఏముంటుంది?
సూపర్. యా.
ఒరే క్రాకు, అది కాకు, క్రికెట్ బాల్ కాదు.
అచ్చా, బాల్ ఏదైనా గోల్ ఒకటే. కమాన్.
గోల్ రీచ్ అవ్వాలంటే మెయింటెనెన్స్ ముఖ్యం.
సూపర్ షాట్. స్టెఫీ నుంచి సానియా వరకు ఇలాంటి షాట్ ఎవ్వరూ కొట్టలేదు.
వాళ్ళు ఆడేది టెన్నిస్, ఇది షటిల్.
ఆట ఏదైనా షాట్ ఒకటే.
Yeah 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 yeah.
ఏయ్, కాంతారావు లాగా కత్తి తిప్పటం కాదురా, బ్యాట్ హ్యాండిల్ చేయడం నేర్చుకో.
పెళ్ళాన్ని హ్యాండిల్ చేసుకోలేని వాళ్ళు బ్యాట్ గురించి చెప్పడం చిత్రంగా ఉంది. Good shot.
కసితీర షటిల్ కాక్లో మొగుడి మొహం చూసుకొని కొడితే ఇలాగే ఉంటుంది.
Sixer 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 sixer.
ఒరేయ్ నీ అబ్బా, క్రికెట్లో బాల్ బయటపడితే సిక్స్, షటిల్లో లైన్ బయటపడితే అవుట్.
ఓహో, నువ్వు వెళ్ళు పానా.
అతను ఆటలో అవుట్ అయినా మొగుడిగా not out.
ఏయ్ thank you.
మీ ఆవిడ షటిల్ బాగా ఆడుతుంది, టోర్నమెంట్కి పంపకపోయారా?
ఆ థైస్ ఫుట్ వర్క్ చూస్తుంటే టోర్నమెంట్ లో ఖచ్చితంగా కొట్టేలా ఉంది కప్పు.
పాపం మొగుడు ఎంకరేజ్మెంట్ లేక అలా ఉండిపోయింది. కానీ నాకే ఇలాంటి పెళ్ళా ఉంటేనా?
కావాలా? తీసుకో తీసుకోవయ్యా, తీసుకో.
వద్దు వద్దండి, సారీ.
నీ పక్కింటోడి పెళ్ళా ఉంటే ప్రతి వాడికి పుల్లారెడ్డి స్వీట్. ఎలా?
నేను చెప్పేది కూడా అదే, పక్కింటోడు పెళ్ళా ఉంటే అంత తీపి ఎందుకని.
నేను చెప్పిందే తిరిగి నాకు చెప్తావేంటి?
టిట్ ఫర్ టాటు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ.
అసలు నీ క్యారెక్టర్ ఏంటి? నా వంక కన్నెత్తి చూడటానికే భయపడేదానివి నా మీదే కౌంటర్లు వేస్తున్నావంటే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
Game over.
ఎవరి గేమ్ ఓవరు?
ఏయ్, ఏంటి అలా బ్యాలెన్స్ తప్పావు?
లైఫే బ్యాలెన్స్ తప్పిందిరా.
తాగొచ్చావా?
వచ్చే ముందు తాగాను.
పిలిస్తే కంపెనీ ఇచ్చేవాడు కదా,
అంత కష్టం ఏమొచ్చింది?
ఏం లేదు, నాకు పెళ్ళి ఏడేళ్ళయింది.
అందుకే తాగేలా. చాలా మందికి పెళ్ళి అయ్యి ఇరవై పేళ్ళు అవుతుంది, ఆలు ఇలా తాగుతారా? అయ్యి బాబాయ్.
ఏయ్, నువ్వు వెళ్ళరా, నువ్వు ఇట్రా, రా చెప్తాను. ఎందుకురా తాగడం?
పెళ్ళైన ప్రతి మగాడు ఏడేళ్ళయిన తర్వాత సెవెన్ ఇయర్స్ ఇచ్చేని వచ్చి పెళ్ళాం మీద బోర్ కొట్టేసి ఇంకొక ఆడదాని వెంట పడతాడు.
అంటే నీ పెళ్ళ మీద నీకు బోరు కొట్టిందా?
అయితే పర్లేదే, రివర్స్లో నా పెళ్ళానికి నా మీద బోర్ కొట్టింది.
అంటే నీ ఉద్దేశం నీ పెళ్ళానికి మరొకటి మీద?
ఎస్ ఎస్, కానీ ఈ విషయం మళ్ళీ ఇంకోసారి గుర్తు చేయొద్దు. అది గనక గుర్తొచ్చిందంటే నా గుండె గండిపేట చెరువైపోతుందిరా.
నేను ఇలా అంటున్నాను అనుకోవద్దు. నేను మీ ఇంటికి వచ్చి మీ ఆవిడని చూసినప్పుడు చే చే అది కాదు, అలా కాదు, అలా కాదు, నువ్వేదో తప్పు చేసినట్టు, బాధ పెట్టినట్టు, అందుకే మీ ఆవిడ నీ మీద కసి తీర్చుకున్నట్టు అనిపించింది.
నీకు కూడా అదే అనుమానం వచ్చిందా? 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 పిచ్చన్నా, అది కసి కాదురా, కాము కాము
చచ్చే, నాకు అలా అనిపించలేదు. ఒకవేళ అదే నిజమైతే అంత చీప్గా ఆ బట్టతలా బాణ పట్టుకొని కోరుకుంటుందా?
కదా కదా, అందుకే తాగానురా, అందుకే తా. ఒరే రాఘవ, నువ్వు చెప్పు, వాడు నాకంటే పర్సనాలిటీగా ఉండి నాకంటే అందగాడైతే సరే పోటీలో మనం వెనకబడ్డాం.
పోటీ పడ్డానికి ఇదేమన్నా పెళ్లి చూపులా?
కాదు కదా. మరి ఆ బట్టతల బాణ పట్టగానే ఎందుకు కోరుకుందిరా?
అది తగ్గించుకోవడం కోసం ఇక్కడికి వచ్చింది.
Don't worry, be happy. అందుకే మేము ఉన్నాం.
Thank you.
Mister customer, నీ బట్టతల బాణ పొట్ట పోగొట్టి నీకు కాస్త కండ తెప్పించి కలర్ రప్పించి నిన్ను యంగ్ బాయ్ని చేయడానికే మేము ఈ పార్లర్ పెట్టుకుంది ఇక్కడ.
Yeah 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 అయితే నేను ప్రొసీడ్ అయిపోవచ్చా?
Yes, proceed.
నువ్వురా,
ఏయ్,
Thank you sir, thank you for your permission.
వీడికి ఏమేమి కట్ చేయాలో అన్నీ కట్ చేసి పారండి.
కట్ చేస్తా రారా.
అదేంటి కట్టింగ్ అంటాడేంటి?
ఏయ్, మన అవతలకి వెళ్ళి మాట్లాడుకుందాం పద.
ఏం కట్ చేస్తారు?
నిన్న కుట్టేసినది, మొన్న కుట్టేసినది, మళ్ళీ కుట్టేసినది గండు చీమా.
సుందరి, సుందరి,
అమ్మో, అసలే ఒంటరిగా ఉన్నాను. మనిషి మంచోడు కాదు, ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండడం మంచిది.
సుందరి, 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 సుందరి. ఏయ్, అమ్మగారేరి నువ్వురా. అమ్మగారు ఎక్కడా?
ఎదిరింటి ఆయనతో పబ్కి వెళ్ళారండి.
పబ్బా? అదేదో పవిత్రమైన గుడికి వెళ్ళినట్టు చెప్తావేంటి?
లవర్స్కి పబ్బే కదండి గుడి.
లా లవర్సా? ఇవాళ అటో ఇటో తేలిపోవాలి.
అమ్మయ్యా, ఇవాళ ఆయన కను నా మీద పడలేదు కాబట్టి బతికిపోయాను.
Stop it, stop it, stop it, stop it. దిగా.
<laughs> యా
ఏయ్, ఛే!
అతన్ని ఎందుకు తోసేశావు?
ఒక పిల్లాడికి తల్లివయ్యుండి బరి తెగించి ఏంటి ఆటలు పాటలు?
నువ్వు ఓ పిల్లాడి తండ్రి వయ్యుండి పరాయి ఆడదాంతో డాన్స్ చేయలేదా?
ఏంటి?
అవును, దొంగచాటుగా నువ్వు పార్కులో ఆడితే దొరసాల్లో నేను పబ్లో ఆడాను.
ఓ అదే, అది
నువ్వు నీతి తప్పావు.
తప్పటం అంటే అదేంట?
నాటకాలొద్దు. నీకు నచ్చింది నువ్వు చేసావు, అది చూసి నాకు నచ్చింది నేను చేశాను. ఇక మనిద్దరి మధ్య బ్యాలెన్స్ ఉన్నది ఒక్కటే, డైవోర్స్.
ఏంటది?
ఈ కారు ఇక్కడుందేంటి?
అదమ్మా సంగతి.
ఓకే, నా పేరు మాయా, నేను రాక్షసిని, గయ్యాల్ని.
కరెక్ట్గా క్యాచ్ చేసావు. ఈ మాత్రం సహాయం నాకు చేశావంటే
భలేవరే, ఒక ప్రేమ జంటను కలపడానికి నేను ఈ మాత్రం సాయం చేయలేనా?
Thank you. మనసు మనసు కలిశాయి, మనిషి మనిషి కూడా కలిస్తే ఇంకా బాగుంటుంది. ఏమంటావు?
Correct correct.
అయితే ఈ విషయం వీలైనంత సీక్రెట్గా ఉంచడం మంచిది. Okay, done.
Okay, done.
Mummy.
ఏంట్రా?
ఏకపత్ని వృత్తుడంటే ఎవరు? ఏ రావణుడు, బి రాముడు, సి కృష్ణుడు, డి శివుడు.
మీ నాన్నరా?
నాన్న పేరు టీవీలో చెప్పలేదమ్మా.
అది టీవీలో చెప్పకపోయినా ఆయనకా టీవీ ఉందిరా.
అర్థం కాలేదమ్మా.
శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడని విన్నానే కాని నా కళ్ళతో చూసింది మాత్రం మీ నాన్ననేరా.
నేను కళ్ళతోనే చూశానండి.
ఏంటే, ఏం చూసావు?
అది మీ ఏకపత్ని వ్రతుడు ద్విపాత్రాభినయం.
ఏంటే
అమ్మగారు, మీ ఇంటి పని మనిషినైనా మీ ఉప్పు తిన్న మీ మనిషిగా చెప్తున్నానండి. మీ ఆయన రూటు మారుతుందండి. ఆయన ఓ మిఠాయి కొట్టుకు అలవాటు పడ్డారు.
నా భర్తని అనుమానిస్తావే? పో బయటికి.
నేను చెప్పేది కొంచెం వినండమ్మా.
ఏంటే వినేది? నా మొగుడు ఉదయం తొమ్మిదికి ఆఫీస్కెళితే సాయంత్రం ఆరు కల్లా కరెక్ట్గా తిరిగొస్తాడే.
ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఎన్నో వ్యవహారాలు చక్కబెట్టచ్చమ్మా.
నా కోసం ఒక్కరోజు కూడా పూలు తేవడం మర్చిపోడు.
పూలు పెట్టడం కూడా నేర్చుకున్నారమ్మా.
ఆయనకి నేనే సర్వం.
ఇదే మాట ఆయన ఇంకో దగ్గర ఇలాగే చెప్తున్నారమ్మా.
నార్మల్, నా కళ్ళతో చూస్తే తప్ప నేను ఎవరు చెప్పినా నమ్మను. పోవే పో.
అది కాదు అమ్మగారు, మీరు మీ కళ్ళతో చూసి నమ్మేంత వరకు నేను మళ్ళీ మీ గడప తొక్కను, మీ అంట్లు తోమను, మీ చీపిరి పట్టుకోను.
చీపో అంటే సిగ్గు లేకుండా మళ్ళీ ఎందుకొచ్చావు? నీకెక్కడ పని దొరకలేదా?
నా పని కంటే మీ కాపురం గురించిన ఆలోచనలు ఎక్కువైనాయిలండి.
అంటే
మీరే విషయమైనా కళ్ళతో చూస్తే కానీ నమ్మనన్నారుగా, అందుకే మీ వారి మిఠాయి కొట్టి ఎవ్వరో స్వయంగా చూపిద్దామని వచ్చాను.
ఒకవేళ అది కరెక్ట్ కాకపోతే?
మీ కంటి చూపుతో చంపేయండి.
సరే పద చూద్దాం.
ఇంత బతిమాలినా నా మాట కాదన్నావంటే నీ కాళ్ళు పట్టుకుని వదలను బాబోయ్.
అయ్యో అయ్యో,
మరైతే నా మాట కాదనకుండా నువ్వు జూ పార్క్ వస్తున్నావు కదూ?
మీరింతగా చెప్పాలా? ప్రేమ కోసం పార్కులకి పబ్బులకి ఎక్కడికి రమ్మన్నా వస్తాను.
నువ్వు రాగానే అక్కడ ఆడుతూ పాడుతూ మనం ఈ లోకాన్నే మర్చిపోదాం.
మీరే చూస్తారుగా.
అయినా ఇంకొకసారి చెబుతున్నాను, ఈ ప్రేమ విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికీ తెలియడం మంచిది కాదు.
అలాగే, నేనెంత రహస్యంగా ఉంచుతానో మీరే చూస్తారుగా.
గుడ్. అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి జూ పార్క్లో కలుద్దామా?
మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
Thank you, bye.
Bye.
Hello,
నేను ఆలీ మాట్లాడుతున్నాను. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకి మీరు జూ పార్క్ వచ్చేయండి.
ఎందుకు?
అక్కడ మీరు మాయాతో సుబ్బారావు చూడొచ్చు.
అలాగే,
ఈ ప్రోగ్రాం పెట్టింది మీకోసమే, మిస్ అయ్యకండి. నేను మీ ఇంటికి వచ్చేస్తాను.
ఓకే.
మొత్తానికి ఆ రాఘవని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అన్నమాట.
అవును డాడీ.
ఇంకోసారి ఆలోచించమ్మా.
తప్పో రైటో నాకు తెలీదు. ఫస్టో సెకండో నాకు అవసరం లేదు. I like him, I love him.
దానికి సర్ది చెప్పాలో మనం సరిపెట్టుకోవాలో అర్థం కావట్లేదు.
లలలా సుందో సుందో సో రెడీగానే ఉన్నావు? ఏది dress the? Come on. No no, I'm very sorry. మన పెళ్ళిన dress the. Yes, you are correct. Thank you. అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం. అప్పటికి ఇప్పటికీ నాలో కళ తగ్గలేదు కదూ?
అప్పటికన్నా ఇప్పుడు ఇంకా కళ పెరిగింది.
అంతే మరి, మెయింటెనెన్స్.
ఫ్యూచర్లో కూడా ఇలాగే మెయింటైన్ చేస్తారా?
Why not? ఒక్కసారి మెయింటెనెన్స్కి అలవాటు పడిన తర్వాత డ్రాప్ అవడం నాకు ఇష్టం ఉండదు.
ఓహో.